బీజేపీ అధిష్టానం తొలి జాబితాలో karimnagar, నిజామాబాద్, మల్కాజ్గిరి స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసింది. నిజామాబాద్, karimnagar టికెట్లు సిట్టింగ్లకే వచ్చాయి. నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్ పోటీ చేస్తూ ఉండగా karimnagar నుంచి భాజపా జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ తిరిగి బరిలో నిలవబోతున్నారు. మరోవైపు హుజురాబాద్ మాజీ ఎమ్మెల్యే ఈటెల రాజేందర్ మల్కాజ్గిరి నుండి పోటీ చేసే అవకాశం దక్కింది. ఇప్పటికే బండి సంజయ్ karimnagar పార్లమెంటు స్థానంలో ప్రజాహిత యాత్రలు నిర్వహిస్తూ ప్రజలను కలిసి చేసిన అభివృద్ధిని వివరిస్తున్నారు. మరోవైపు నిజామాబాద్ స్థానం నుంచి నిలబడే అరవింద్ కోరుట్ల, జగిత్యాల నియోజకవర్గాల్లో సమావేశాలు నిర్వహించారు. ప్రత్యర్థులను ప్రకటించకముందే అభ్యర్థులను ప్రకటించింది బీజేపీ అధిష్టానం. తొలి జాబితాలో తొమ్మిది మందిని ప్రకటించిన బీజేపీ ఇందులో karimnagar, నిజామాబాద్ సిట్టింగ్లకు అవకాశం కల్పించింది. అయోధ్య రామమందిర ప్రారంభంతో జోష్లో ఉన్న కాషాయదళం ఆయా స్థానాలకు అభ్యర్థులను ప్రకటించడంతో సంతోషం వ్యక్తం చేస్తుంది క్యాడర్. వికసిత్ భారత్ కార్యక్రమాలతో కొన్నేళ్లుగా కేంద్ర ప్రభుత్వ పథక అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నుండి పోటీ చేసి ఓటమి చెందిన అభ్యర్థులు ఈ పార్లమెంటు ఎన్నికల్లో మరోసారి పరీక్షను ఎదుర్కోబోతున్నారు. karimnagar నుండి బండి సంజయ్, నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్ మరోసారి ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేస్తూ ఉండగా ఈటెల రాజేందర్ ఈసారి మల్కాజ్గిరి నుండి పోటీలో దిగుతున్నారు. తొలిసారిగా రాష్ట్రంలోనే అతిపెద్ద నియోజకవర్గమైన మల్కాజ్గిరిలో తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో బండి సంజయ్ karimnagar స్థానంలో తన సమీప అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్పై సుమారుగా ముప్పై వేలకు పైగా ఓట్ల ఆధిక్యతతో గెలుపొందారు. అదేవిధంగా నిజామాబాద్ స్థానం నుంచి ధర్మపురి అరవింద్ సమీప అభ్యర్థి కల్వకుంట్ల కవితపై గెలుపొందిన విషయం తెలిసిందే. తాజా పరిస్థితుల్లో కాంగ్రెస్ నుండి గట్టి పోటీ ఉండే అవకాశాలున్నాయి. karimnagar పార్లమెంటు నుండి మరోసారి బండి సంజయ్ పోటీ చేస్తూ ఉండడంతో నియోజకవర్గంలో సంబరాలు అంబరాన్నంటాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో వివేకానంద విగ్రహం వద్ద సంబరాలు జరిపారు బీజేపీ శ్రేణులు. టపాసులను పేల్చి స్వీట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల ఉపాధ్యక్షులు ఏదునూరి గోపి, నాయకులు మీస సంజీవ్, చిట్నేని శ్రీనివాసరావు, కళ్యాణ్, సత్తయ్య, రమేష్ పాల్గొన్నారు.
జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉండి తెలంగాణ అధ్యక్షునిగా ఆయన ఆలుపోని పోరాటం చేసి ఈరోజు ఉద్యోగ మూడు వందల ఇరవై ఒకటి జీవో జీవో కోసం కావచ్చు, ఇంకా మిగతా హోంగార్డుల ఉద్యోగాల కోసం కావచ్చు, రైతుల కోసం కావచ్చు, పేద ప్రజల కోసం కావచ్చు, ఆయన ఎంపీ అయిన ఐదు సంవత్సరాలలో ఒక్కనాడు సుధా ఫ్యామిలీతో లేకుండా ఆయన ఒక ఏ దానికి లేకుండా పార్టీ ముఖ్యం, పార్టీ తర్వాతనే నా కుటుంబం, పార్టీ ముఖ్యం అని చెప్పి ఐదు సంవత్సరాలు కార్యకర్తల మనోభావాల మేరకు ప్రతి ఒక్క పనిని భుజస్తంభాల మీద వేసుకొని ఇలా బండి సంజయ్ గారు తెలంగాణ రాష్ట్రంలో అవినీతి చేసిన కేసీఆర్ ను గద్దె దించుతా అని చెప్పి గద్దె దించడం జరిగింది. అదొక బండి సంజయ్ గారితో సాధ్యమైంది. రాబోయే రోజులలో సుధా మీరు ఆరు గ్యారెంటీల కోసం ఎవరైతే అమలు చేయరో వారిని సుధా గద్దె దించడం సుధా బండి సంజయ్ గారితో అవుతుందని చెప్పి ఇలా బండి సంజయ్ గారికి టికెట్ ఇస్తే అత్యధిక మెజార్టీతో మా karimnagar జిల్లా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు, karimnagar జిల్లా ప్రజానీకం ఈ రోజు ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయి, ఎప్పుడు నరేంద్ర మోడీ గారికి ఓటేస్తామని చెప్పి ఎదురు చూస్తున్న సమయంలో ఈ రోజు బండి సంజయ్ గారు అత్యధిక మెజార్టీతో గెలిచి ఈ రోజు మళ్ళా మోడీ గారికి ఒక గిఫ్ట్ గా మన karimnagar ప్రజానీకం ఇవ్వాలని చెప్పి మా భారతీయ జనతా పార్టీ ముస్తాబాద్ మండల శాఖ అధ్యక్షుల ఆధ్వర్యంలో, అంజగౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు టపాకాయలు కాలవడం జరిగింది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
హుస్నాబాద్ నియోజకవర్గంలోని చిగురుమామిడి, సైదాపూర్ మండలాల్లో సంబరాలు జరుపుకున్నారు బీజేపీ శ్రేణులు. టపాసులను పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు. మరోసారి బండి సంజయ్ని ఎంపీగా గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి పైడిపల్లి శ్రీనివాస్, నాయకులు పాల్గొన్నారు.